హాయ్ అండి అందరికీ, నేను మీ మౌనికా చంద్రమౌళి. మన UniversalLaw888 ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. మనం లా ఆఫ్ అట్రాక్షన్ సిరీస్ని స్టార్ట్ చేసాము, 100 వీడియోస్. అందులో ఇప్పుడు 12th video జరుగుతుంది. ఎవరైనా ముందు వీడియోస్ చూడకపోతే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ముందు వీడియోస్ అన్నిటినీ కూడా చూసేయండి. బేసిక్ నాలెడ్జ్ అంతా కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ ఇప్పటి వరకు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నటువంటి బేసిక్ ప్రిన్సిపల్స్ కానివ్వండి, విజువలైజేషన్, గ్రాటిట్యూడ్, ఇలా వాటన్నిటి గురించి కూడా వీడియోలు ఆల్రెడీ చూసాం. ఇవాళ మనం మాట్లాడబోయే విషయం మనీ అఫర్మేషన్స్. డబ్బు మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఎలా వస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇది మీ ఆర్థిక జీవితాన్ని మార్చే టర్నింగ్ పాయింట్ లాగా మీకు ఉపయోగపడుతుంది. మనీ అఫర్మేషన్స్ చెప్పే ముందు నేను కొంత ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేస్తాను, ఇవి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అఫర్మేషన్స్ అంటే మనకి తెలుగులో ధృవీకరణలు అంటాం. ఇవి మనకి మనమే అనుసంధానించుకునేటువంటి వాక్యాలు. మనం నార్మల్గా ఏదైతే మన నిజ జీవితంలో మాట్లాడుతూ ఉంటామో అవన్నీ కూడా అఫర్మేషన్సే. మీరు ఇప్పటికీ నిజమైపోయేలా మీరు చెప్పుకునే మాటలే ఈ అఫర్మేషన్స్. మన మెదడు వందల బిలియన్ న్యూరాన్లతో పనిచేస్తుంది. ప్రతిరోజు మనం 60,000 నుండి 70,000 ఆలోచనలు చేస్తూ ఉంటాం. వాటిలో చాలా వరకు నెగటివ్ బిలీఫ్స్ మాత్రమే ఉంటాయి. ఉదాహరణకు, నాకు డబ్బు తక్కువ, నేను చేసే పనికి డబ్బు రాదు, నేను మిడిల్ క్లాస్లో జీవిస్తున్నాను. ఇవి మన అన్కాన్షియస్ అఫర్మేషన్స్. అఫర్మేషన్స్ ఉపయోగించడం వల్ల మన ఎనర్జీ అనేది షిఫ్ట్ అవుతుంది, కొత్త నమ్మకాలు అనేవి ఏర్పడతాయి. అండ్ మనం అఫర్మేషన్స్లో వాడేటువంటి హై ఫ్రీక్వెన్సీ వర్డ్స్ ప్లస్ కొత్త నమ్మకాలు కలిపితేనే మనకి వెల్త్ అలైన్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ మనీ అఫర్మేషన్స్ని ఎలా ఉపయోగించాలో కూడా నేను షేర్ చేస్తాను. అఫర్మేషన్స్ అనేవి మీ సబ్కాన్షియస్ మైండ్లోకి డబ్బు గురించి ప్రోగ్రామ్ చేసేటువంటి టూల్లా పనిచేస్తుంది. సరైన పద్ధతిలో వీటిని ఉపయోగించాలి. ఉదయం లేచిన వెంటనే, రాత్రి నిద్రపోయే ముందు ఒక లైట్ లేదా దీపం వెలిగించి కళ్ళు మూసుకొని అఫర్మేషన్స్ని చెప్పడం లేదా జర్నలింగ్లో రాయడం అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా మీ బ్రెయిన్కి వర్క్ అవుతుంది. అండ్ దీనికి కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి, అవి నేను క్లియర్గా చెప్తాను, నోట్ చేసుకోండి. అఫర్మేషన్స్ ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. నా దగ్గర ఉంది, నేను రిసీవ్ చేసుకున్నాను. అండ్ మీరు మీకున్నటువంటి వెల్త్ని, మీకున్నటువంటి డబ్బుని మీరు ఎమోషన్ పరంగా భావించడం, ఫీల్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ప్రాసెస్ని 21 డేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు 21 టైమ్స్ అఫర్మేషన్స్ని చెప్పడం లేదా 11 సార్లు అఫర్మేషన్స్ని రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ అఫర్మేషన్ మీరు 1 లేదా 2 ఎంచుకోవచ్చు రాయడానికి. అండ్ 21 పవర్ఫుల్ అఫర్మేషన్స్ని నేను క్లియర్గా చెప్తాను. ఇది ఒక మెడిటేషన్ రూపంలో చెయ్యండి. అండ్ అలా వీలు లేని వాళ్ళు మీరు పైకి చెప్తూ లేదా మనసులో అనుకుంటూ మీరు ఏ పనైనా చేస్తూ ఫీలింగ్ని యాడ్ చేసి ఈ 21 అఫర్మేషన్స్ని మీరు వినొచ్చు. ఈ 21 అఫర్మేషన్స్ మొత్తం కూడా హై ఫ్రీక్వెన్సీ వర్డ్స్ని యూస్ చేసి తయారు చేయబడినటువంటి అఫర్మేషన్స్ కాబట్టి చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. అండ్ బీ రెడీ, పాసిబిలిటీ ఉన్నవాళ్ళు మీ కళ్ళను నెమ్మదిగా మూయండి. డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకోండి. మీ శ్వాసను బయటికి వదలండి. మళ్ళీ ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. శ్వాసను బయటికి వదలండి. మళ్ళీ డీప్ బ్రీత్ తీసుకోండి. శ్వాసను బయటికి వదలండి. మీ బాడీ మొత్తాన్ని కూడా రిలాక్స్ చేయండి. మీ తల, చేతులు, మొండెం, నడుము, కాళ్ళు, అరికాళ్ళు, అరిచేతులు అంతా కూడా రిలాక్స్డ్గా వదిలేసేయండి. ఇప్పుడు మనీ గురించి క్లియర్గా విజువలైజ్ చేయడానికి ట్రై చేయండి. నేను డబ్బును సులభంగా ఆకర్షిస్తున్నాను. మీరు డబ్బును సులభంగా రిసీవ్ చేసుకుంటున్నట్లు విజువలైజ్ చేయండి. నేను డబ్బును సులభంగా ఆకర్షిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. మనీని కట్టలు కట్టలుగా మీరు హగ్ చేసుకున్నట్లు, కిస్ చేస్తున్నట్లు విజువలైజ్ చేయండి. మనీ కూడా అదే భావనతో మిమ్మల్ని చేస్తున్నట్లు విజువలైజ్ చేయండి. నేను సంపదతో నిండి ఉన్నాను. మీరు చాలా డబ్బుతో, ఆరోగ్యంతో, హెల్త్తో, మంచి సంబంధాలతో చాలా ఆనందంగా మీ లైఫ్ని లీడ్ చేస్తున్నట్లు విజువలైజ్ చేయండి.
నా బ్యాంక్ ఖాతాలో రోజు రోజుకి డబ్బు పెరుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్లో మనీ ప్రతిరోజు ట్రేడ్లో పెరిగినట్లు చాలా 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 ఎక్కువ మొత్తంలో పెరుగుతున్నట్లు విజువలైజ్ చేయండి. నేను దైవికంగా ధనవంతుడిని. మీరు పుట్టిందే ధనవంతుడు అవ్వడానికి అన్నట్లు ఫీల్ తీసుకోండి. మీరు ఎక్కడ చేయి పెట్టినా అక్కడ అదృష్టమే అదృష్టం, అన్నీ కలిసి వస్తున్నాయి. అలా విజువలైజ్ చేయండి. నేను పొందే ప్రతి రూపాయి ఎనర్జీగా వస్తుంది. మీ దగ్గరికి చాలా డబ్బులు ఎనర్జీ రూపంలో, అంటే ఒక లైట్ ప్రవాహం ఎలా అయితే వస్తుందో లేదా వాటర్ ప్రవాహం ఎలా అయితే వస్తుందో అలా మీ దగ్గరికి మనీ వస్తున్నట్లు విజువలైజ్ చేయండి, ఒక ఎనర్జీ లాగా. విశ్వం నాకు అన్ని దారుల్లో డబ్బు పంపుతుంది. ఈ యూనివర్స్ ప్రతి వే నుంచి మీ చుట్టూ ప్రతి దారిలో కూడా మనీని మీకు పంపిస్తున్నట్లు విజువలైజ్ చేయండి. నేను బలమైన ఆర్థిక స్థితిలో ఉన్నాను. ఇప్పుడు మీరున్నటువంటి సిచ్యువేషను ఎలాంటిది వచ్చినా సరే మీరు ఎదుర్కోగల ఆర్థిక స్థితి మీకుంది అని బలంగా చాలా ధైర్యంగా ఉండండి. ఆ కాన్ఫిడెన్స్ని మీలో నింపుకోండి. ఎస్, నేను ఈ సిచ్యువేషన్లో ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా నేను ఎదుర్కోగలిగేటువంటి ఆర్థిక స్థితి నాకుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ని తీసుకోండి. నా దైవిక హక్కు సంపద. మీకు స్వతహాగా ఒక హక్కు ఉంది. అదేంటి అంటే మీరు సంపదలో జీవించడం. ఎస్, నేను ఇప్పుడు సంపదలో జీవించడం అనేది నా హక్కు అనేటువంటి ఫీల్ తీసుకోండి.
నేను ఖర్చు చేసిన ప్రతి రూపాయి ప్రేమగా తిరిగి వస్తుంది. మీరు ఏదైతే మనీని మీరు ఖర్చు చేశారో అదంతా కూడా చాలా ప్రేమగా మనీ మిమ్మల్ని విడిచి ఉండలేనంతగా మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. అలా విజువలైజ్ చేయండి. నా దయ వల్ల డబ్బు నా జీవితంలో ప్రవహిస్తుంది. సో నేను నన్ను కలిగినటువంటి దయ, నాలో కలిగినటువంటి దయ ఏదైతే ఉందో అది నా జీవితంలోకి డబ్బుని ప్రవహించే విధంగా చేస్తుంది అనేటువంటి ఫీల్ తీసుకోండి. నన్ను చేరాలంటే డబ్బే నా దగ్గరికి రాక తప్పదు అనేటువంటి ఒక హక్కులాగా మీరు డబ్బు దగ్గర నువ్వు నా దగ్గరికి రావాల్సిందే తప్పదు అని మనం ప్రేమ గల వాళ్ళతో ఎలా అయితే అంటామో అలా డబ్బుని ఇలా చెప్పండి. నన్ను చేరాలంటే నువ్వు నా దాకా రాక తప్పదు అని డబ్బుకి చెప్పండి. ఒక హక్కులాగా తీసుకోండి ప్రేమతో. నేను డబ్బును ఆనందంగా ఉపయోగిస్తున్నాను. మీ దగ్గర ఏదైతే డబ్బు ఉందో దానిని చాలా హ్యాపీగా మీరు వినియోగించుకున్నట్లు విజువలైజ్ చేయండి. నా పనికి నేను పెద్ద మొత్తంలో డబ్బును పొందుతున్నాను. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలోనే మీకు ఎక్కువ మొత్తాల్లో డబ్బు వస్తున్నట్లు విజువలైజ్ చేయండి. నా ఫ్రీక్వెన్సీ వెల్త్ ఫ్రీక్వెన్సీ. మీ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో ఆ ఫ్రీక్వెన్సీ అనేది వెల్త్ ఫ్రీక్వెన్సీకు ఈక్వల్గా ఉంది అని విజువలైజ్ చేయండి, కనెక్షన్ ఇవ్వండి. నా ఫ్రీక్వెన్సీ వెల్త్ ఫ్రీక్వెన్సీ. నాకు కావాల్సినంత సంపద నాకు దగ్గరలోనే ఉంది. మీకు ఏదైతే ఎంత సంపద కావాలని మీరు అనుకుంటున్నారో ఆ సంపద అంతా కూడా మీ డోర్ బయటే మీకు చాలా దగ్గరలో ఉన్నట్లు విజువలైజ్ చేయండి. నా ఆలోచనలు సంపదను సృష్టిస్తున్నాయి. మీ ఆలోచనలన్నీ ఏవైనా కానివ్వండి, అవి మీ సంపదను సృష్టించేలాగా మీ ఆలోచనలు వస్తున్నాయి అని అర్థం. అలా కనెక్షన్ తీసుకొని ఫీల్ ఇవ్వండి.
నేను సంపదకు మ్యాగ్నెట్ను. సంపదని చాలా బలంగా మీ దగ్గరికి లాక్కునేటువంటి మీరు ఒక అయస్కాంతం అనేటువంటి కనెక్షన్ ఇవ్వండి. నా పేరు ముందు కోట్ల రూపాయల విలువ ఉంటుంది. మీ పేరు చెప్పగానే సో మీరు కోటీశ్వరులు అనేటువంటి ఆ భావన అందరిలో రావాలి, మీలో కూడా ఉండాలి. అంత ధనవంతులు మీరు, మీరు కోటీశ్వరులు అనేటువంటి ఫీల్ తీసుకోండి. నా ప్రజెన్స్ వల్లే అబండెన్స్ చుట్టూ ఉంటుంది. మీరెక్కడైతే ఉంటారో అక్కడ మీ చుట్టూ అబండెన్స్ అనేది ఉంటుంది. విజువలైజ్ చేయండి ఆ విధంగా. నా వద్ద డబ్బు పెరుగుతూ ఉంటుంది. మీ దగ్గరున్న డబ్బు ఎంతైనా కానివ్వండి, అది మీకు కావలసినంత పెరుగుతున్నట్లు విజువలైజ్ చేయండి. అదే ఫీల్తో చాలా ఎగ్జైటెడ్గా హ్యాపీగా మీ యొక్క చేతులు రెండు రబ్ చేసి మీ ఐస్ మీద ఉంచి తర్వాత మీ అరచేతులను చూసుకొని చాలా హ్యాపీగా స్మైల్తో ఐస్ ఓపెన్ చేయండి. సో ఇప్పుడు మీ ఎనర్జీ యాక్టివేషన్ రిచువల్ ఒకటి నేను క్లియర్గా చెప్తాను, దీన్ని చేయండి. ఈ అఫర్మేషన్స్ వల్ల ఎనర్జీ ఓ విధంగా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఇది మీ ఆరాలో వెల్త్ని సెటిల్ చేయడం మొదలు పెడుతుంది. అయితే ఈ రిచువల్ ఏంటి అనేది చెప్తాను చూడండి. రాత్రి 9 గంటలకి ఒక దీపం లేదా ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ని వెలిగించి ఈ అఫర్మేషన్స్ని అప్పుడు చెప్పడం స్టార్ట్ చేయండి. ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ లేదా దీపం, మీ ఆప్షన్. ఒక బుక్ తీసుకోండి. ఓకే, ఈ 21 అఫర్మేషన్స్ని ప్రతిరోజు గ్రీన్ కలర్ పెన్తో రాయడానికి చూడండి. ఎందుకు అంటే కనుక గ్రీన్ కలర్ అనేది వెల్త్ కలర్ అనమాట, వెల్త్ని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ లేదా గ్రీన్ క్లాత్ కూడా మీరు యూస్ చేయొచ్చు. గ్రీన్ క్లాత్ ఉంచి సో అప్పుడు మీరు అఫర్మేషన్స్ చదవడం కానివ్వండి లేదా జర్నలింగ్ రాయడం కానివ్వండి చేయండి. సో ఇక్కడ ఎనర్జీ యాక్టివేషన్ వచ్చేసి రాసినప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఒక బుక్ తీసుకోండి, 21 అఫర్మేషన్స్ని కూడా గ్రీన్ కలర్ పెన్తో ప్రతిరోజు రాయండి 21 అఫర్మేషన్స్ని. అయితే ఇది రాత్రి 9 గంటలకు చేయాలి, మర్చిపోకండి. ఇది ఎనర్జీ యాక్టివేషన్ చేయడానికి గొప్ప అవకాశం. అండ్ మీరు ఏదైనా కామన్ మిస్టేక్స్ చేస్తారు అంటే అవి అవాయిడ్ చేయండి. అదేంటి అంటే కనుక వితౌట్ ఎమోషన్, అసలు ఎమోషన్ ఫీలింగ్ ఏమీ లేకుండా నార్మల్గా బ్లైండ్లీ అఫర్మేషన్స్ చదవడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. అండ్ నాకు ఇది కావాలి, నా దగ్గర ఇది లేదు అనేటువంటివి వర్డ్స్ యూజ్ చేయకూడదు. అండ్ మీరు చేస్తున్న ప్రాసెస్ని నమ్మకపోతే అది జరగదు. బిలీవ్ చేయండి, రిసీవ్ అవుతుంది, ఇదే రిపీట్ అవుతుంది. Thank you so much అండి. ఈ అఫర్మేషన్స్ వీడియో మీ హృదయాన్ని తాకిందా అనేది నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. మీరు రోజు రిపీట్ చేసే 3 మనీ అఫర్మేషన్స్ ఏంటి అనేవి కామెంట్ బాక్స్లో నాకు క్లియర్గా మెన్షన్ చేయండి.